మీ పేరు చెప్పి చెప్పండి.
తమ్ము నాగరాజు, స్టేట్ కన్వీనర్, D S C two thousand three forum. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నూతన పెన్షన్ విధానాన్ని రెండు వేల నాలుగు సంవత్సరంలో తీసుకొస్తే with in six months Andhra Pradesh ప్రభుత్వం ఆరు నెలల్లో దాన్ని ఇక్కడ CPS పేరుతో అమలు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేడులో CPS ఉద్యోగులకు ఫ్యామిలీ పెన్షన్ ఎక్స్టెండ్ చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విత్ ఇన్ సిక్స్ మంత్స్ లో ఇక్కడ కూడా ఫ్యామిలీ పెన్షన్ ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేడులో డెత్ కమ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీని CPS ఎంప్లాయీస్కి ఇస్తే అదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇక్కడ కూడా ఆరు నెలల కాలంలోనే గ్రాట్యుటీని ఇవ్వడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఫిబ్రవరి పదిహేడున మెమో నెంబర్ ఫిఫ్టీని విడుదల చేస్తే ఇప్పటికి అరవై ఆరు నెలలు అయ్యింది. ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చారు, రెండు ప్రభుత్వాలు మారిపోయాయి. కానీ ఈ అరవై ఆరు నెలల కాలంలో మా యొక్క మెమో ఫిఫ్టీ సెవెన్ ఎందుకు అమలు చేయలేదని చెప్పేసి ఈ రోజు మేము అడుగుతా ఉన్నాము. ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకు సంబంధించి ఏదైనా బర్నింగ్ ఇష్యూ ఉంది అంటే మాత్రం అది ఖచ్చితంగా మెమో ఫిఫ్టీ సెవెన్ అని మేము బల్లగుద్ది చెప్పగలం. ఈ రోజు మేము అడుగుతున్నాము, పిఆర్సీ పెండింగ్ పెట్టి ఇరవై నాలుగు నెలల కాలం అయింది, డిఎల్ పెండింగ్ పెట్టి పద్దెనిమిది నెలల కాలం అయింది, సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ పెండింగ్ పెట్టి ముప్పై ఆరు నెలల కాలం అయింది. కానీ మా మెమో యాభై ఏడుని పెండింగ్ పెట్టి అరవై ఆరు నెలల కాలం గడిచిపోయింది. కాబట్టి ఈ రోజు అన్ని జేఏసీలు కూడా ముందుగా మా యొక్క డిమాండ్ పరిష్కరించేందుకు ప్రభుత్వం దగ్గరకు పోవాల్సిన అవసరము ఉందని చెప్పేసి మేము చెప్తున్నాము. రెండు వేల ఇరవై ఎక్కడ, రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ ఒకసారి ఆలోచించండి. ఈ రోజు రెండు వేల ఇరవైలో బడ్జెట్ రెండు లక్షల ఇరవై వేలు కోట్లు ఉంటే ఇప్పుడు మూడు లక్షల ముప్పై వేల కోట్లు ఉంది. ఆ రోజు రాష్ట్ర జీడిపి ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల కోట్లు ఉంటే ఈ రోజు జీడిపి పద్దెనిమిది లక్షల కోట్లు ఉంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో అడగకుండానే అరవై సంవత్సరాల వయసును అరవై రెండు సంవత్సరాలకి రిటైర్మెంట్ వయసు పెంచారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక పిఆర్సీ వచ్చింది, మరో పిఆర్సీ పోయింది, మరొక పిఆర్సీ కూడా రాబోతుంది. మరి ఒక రెండు లక్షల మంది ఉద్యోగం నియమించుకున్నారు. ఎంతో లక్షలాది మందికి ఉపయోగపడే పనులు చేసినటువంటి ఈ ప్రభుత్వాలు ఒక పది వేల మందికి ఉపయోగపడేటువంటి ఒక చిన్న మెమోని ఎందుకు అమలు చేయడం లేదని చెప్పేసి ఈ రోజు అడుగుతున్నాము. Deputy chief minister Konidela Pawan Kalyan గారు ఈ రోజు స్పందించాలి. మా నాన్నగారు ఒక పోలీస్ కానిస్టేబుల్, పెన్షన్ విలువ నాకు తెలుసు అన్నందుకు వారికి ఒక సదావకాశం కేంద్రం ఇచ్చింది. మెమో యాభై ఏడును వారి చేతికి ఇచ్చింది కాబట్టి ఆ అవకాశాన్ని వారు వినియోగించుకోవాలి. లోకేష్ గారు ట్విట్టర్ లో ట్వీటారు, సార్ మీరేమన్నారంటే ఈ సమస్యను చర్చల ద్వారా పరిష్కరిస్తామంటున్నారు. చర్చల ద్వారా పరిష్కరించడానికి ఇది పిఆర్సీ కాదు, ఐఆర్ కాదు, డిఎల్ కాదు సార్. కేంద్రం ఇచ్చింది తూచా తప్పకుండా ఇక్కడ అమలు చేయాల్సిన అవసరం ఉందని కోర్టులు చెప్తున్నాయి, దాన్ని మీరు అమలు చేయండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఫ్యామిలీ పెన్షన్ గ్రాడ్యుటీ ఇచ్చినటువంటి వ్యక్తి ఇప్పటికే పద్నాలుగు నెలల కాలం గడిచిపోయింది సార్, మీరు ఖచ్చితంగా మాకు ఓపీఎస్ ఇస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. Thank you.